Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే దొండకాయ పల్లికారం వేపుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. ముందుగా పల్లికారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. వీటితో పాటుగా 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగిటిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడే దినుసులన్నీ కూడా చక్కగా వేగుతాయి. వీటితో పాటుగా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే డైరెక్ట్గా కారం వేసి గ్రైండ్ చేస్తాను. అలా వద్దనుకున్న వాళ్ళు ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. దినుసులన్నీ బాగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. దొండకాయలు వేపుకోవడానికి సరిపడా నేను ఇక్కడ 300 గ్రాముల దొండకాయలు తీసుకుంటున్నాను. దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలను వేసుకోవాలన్నమాట. దొండకాయల్ని ఈ వేపుడు కోసం ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. ముక్కలు అనేవి రౌండ్గా కాకుండా పొడవుగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ముక్కల్ని వేసిన తర్వాత మనం మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా. ఒక 4-5 నిమిషాల తర్వాత కొంచెం వేగి ఉంటాయి. అప్పుడు ఒకసారి మూత తీసి ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఉప్పు పసుపు వేయడం వల్ల దొండకాయలు ఇంకొంచెం ఫాస్ట్గా ఉడుకుతాయండి. తగినంత వేసుకోండి. ఉప్పు అనేది కొద్దిగా వేసుకోవాలి. మనం పల్లికారం గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువగానే వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ మోతాదులో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇక మూత పెట్టకుండా కూడా మనం కుక్ చేసుకోవచ్చండి, దొండకాయలు బాగా వేగే విధంగా. ఈలోపు ఈ పల్లీలు ఇవన్నీ కూడా దినుసులన్నీ చల్లారిపోయాయండి. నేనైతే పల్లీలకి పొట్టు తీయట్లేదు, అలాగే గ్రైండ్ చేస్తున్నాను మిక్సీ జార్లో. అలాగే కారప్పొడి తగినంత వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత తగినన్ని వెల్లుల్లి రెబ్బలు ఒక 10 నుంచి 15 దాకా వేసి గ్రైండ్ చేసుకోండి. పల్లి కారం రెడీ అయిపోతుంది. ఈలోపు దొండకాయ ముక్కలు కూడా బాగానే వేగాయండి, దోరగా కొంచెం కలర్ కూడా బాగా చేంజ్ అయ్యాయి చూడండి. మనం ఒకసారి చెక్ చేస్తే దొండకాయ ముక్కలు వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత కారప్పొడి వేసుకోవాలన్నమాట. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు. మనం పట్టిన కారప్పొడి మొత్తం కూడా ఏం పట్టదండి, దాన్ని మనం పక్కన స్టోర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి తిన్నా చాలా బాగుంటుంది, లేదా మిగతా వెజ్ వేపులలో కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఇక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. కారప్పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, ఎక్కువసేపు ఉంచితే అడుగంటిపోతుందన్నమాట ఈ పల్లి కారం అనేది. సో 2-3 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. అసలు తింటుంటేనే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అది పల్లి కారం వల్లే వస్తుంది ఆ టేస్ట్ అంతా కూడా. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ, పుల్కా, జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెల్లో కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.